అపమృత్యు భయం పోవాలి అని అంటే మనం ఏం చేయాలి? మామూలుగా శివుడికి మనం అపమృత్యు మంత్రం చెప్తాం, మృత్యుంజయ మహామంత్రం అంటాం. అది నువ్వు కనుక చేసుకున్నట్లయితే మృత్యుంజయ మహామంత్రాన్ని దీన్ని నువ్వు జయిస్తావు అని చెప్పేసి మనకి మృత్యుంజయ మంత్రాన్ని చెబుతారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని చెప్పేసి శివుడికి చెప్పారు. మరి విష్ణుమూర్తి పరంగా మనము ఏం చేయాలి అంటే అంటే శ్రీ మహావిష్ణువుకి మనం చక్కగా తులసిమాలతో, తులసి దళాలతో వేసుకొని మనం పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ అపమృత్యు భయం పోతుంది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక్కడ కవి చౌడప్ప అని ఉన్నారు. ఆయన ఏం రాస్తారంటే, తులసీ దళముల హరిపద జలంబుల పూజసేయ సరసుల యమదూతలు చూచి ఏమి చేయ అన్నాడు. అంటే ఈ శ్రీమన్నారాయణమూర్తికి ఎవరైతే మరి ఈ యొక్క తులసి మాలతో మనం భక్తిగా పూజ చేస్తామో ఆ యొక్క పూజా ఫలిత మూలంగా యమభటులంతా కూడా అక్కడికి దరిదాపుల్లోకి రాకుండా ఉండడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఇప్పుడు శ్రీమన్నారాయణమూర్తి భక్తి కలగాలి అని అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఊరికనే కలగదనమాట. శ్రీమన్నారాయణ నారాయణ అని తలుచుకోవాలంటేనే చాలా పుణ్యం ఉంట ఉండాలి, లేకపోతే తలుచుకోలేరు వాళ్ళు. దీన్ని చెప్పడం కోసమే మీకు తామ్రుడు అనేటటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పిసినారనమాట. అయితే వ్యాపారంలో ఏం చేసేవాడు, అంతా కూడా దొంగ లెక్కలు రాసేసి దొంగ వ్యాపారం చేసి బ్రహ్మాండమైనటువంటి సంపదను ఆయన సంపాదించాడు. మరి ఈ విధంగా యవ్వనమంతా కూడా అయిపోయింది. దైవారాధన అలాంటివి ఏం తెలియదు అనమాట అతనికి. యవ్వనమంతా అయిపోయిన తర్వాత మనకి అన్నీ అంతా అతను చేసిన పనుల్ని మంచంలోనే ఉంటాడు కదా, ఇక మంచంలో పడిపోయిన తర్వాత మనందరం కూడా మనం ఇంతకుముందు చేసినటువంటి పనులన్నీ కూడా తలుచుకుంటూ నెమరు వేసుకుంటూ బాధపడుతూ ఉంటాం అనమాట. అరే ఇలా చేయకుండా ఉండాల్సిందే, అలా చేసి ఉండాల్సిందే అని జీవితంలో అయిపోయినటువంటి పెళ్ళికి బాజాలు ఎక్కువ అని ఆ బాజాలలాగా అలా చేస్తామన్నమాట మనం. అయితే మరి అక్కడ ఒక జ్ఞాని ఏం చేశాడంటే ఇతన్ని చూసి అవసాన దశ సమీపానికి వచ్చేసింది. అయ్యో నువ్వు ఎంత పాపం చేశావు, ఈ పాపం నీకు పోవాలంటే తీర్థక్షేత్రాలు ఇవన్నీ తిరగడమే కాకుండా ఒక అబ్బాయిని పెంచుకోమన్నాడు వాళ్ళ కొడుకు. అతను నారాయణ నారాయణ అని అనుకుంటే చాలా పుణ్యం వస్తుంది, మీ అబ్బాయికి నారాయణ నారాయణ అని పేరు పెట్టుకో అని చెప్పి చెప్పాడనమాట. అయితే ఏమవుతుందంటే ఎవరైతే రోగగ్రస్తుడైనటువంటి వాళ్ళు, తర్వాత ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పుణ్యపు మాటలు వినబడలేదు. కాబట్టి అప్పుడు జ్ఞాని ఏం చెప్పాడంటే వారికి ఎలా చెప్పాలో అర్థం కాక నారన చూపించాడు. చూపించి నారాయణ అని వత్తి పలుకు అని చెప్పి ఆ వ్యక్తికి అవసాన సమయంలో చెప్పారనమాట. చెప్తే అతను నారా నారా అంటూ మూడు సార్లు పలికి చనిపోయాడు. కాబట్టి అయ్యో అనుకున్నారు. మరి అలాగే పుణ్యం లేకపోతే మనకి శ్రీమన్నారాయణమూర్తి కూడా తనను కొలవడం కాదు కదా, తనను తల తలవనివ్వడు అనేది మనం దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి సారాంశం. శుభమస్తు.